ముక్కుతో కంటే కూడా నోటితో శ్వాస తీసుకోవడం, నోటితో గాలి పీల్చుకోవడం ఈ మధ్యకాలంలో బాగా బాగా ఎక్కువైపోతుందండి. చాలా కారణాలు ఉన్నాయి. మనకి తెలియకుండానే తీసేసుకుంటున్నాం. సాధారణంగా మనం బరువైన పనులు చేసినప్పుడు, బాగా పరిగెట్టినప్పుడు ఓకే, కొంతవరకు నోటితో శ్వాస తీసుకుంటాం. కానీ జనరల్ డేస్లో కూడా, జనరల్ కండిషన్స్లో కూడా, నిద్రపోయేటప్పుడు కూడా చాలామంది నోటితో శ్వాస తీసుకుంటున్నారని, దానివల్ల ప్రమాదకరమైన వైరస్సు, బ్యాక్టీరియా, చిన్న చిన్న కీటకాలు ఇవన్నీ కూడా నోట్లోకి, అంటే నోట్లో నుంచి లోపలికి వెళ్ళిపోయి చాలా దారుణాలకి కారణమైపోతున్నాయని తెలుస్తుందండి. రీసెంట్గా రిపోర్ట్ వచ్చింది. ఏ మంచి రిపోర్ట్ వచ్చినా మనం చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది కూడా. ముక్కుతో తీసుకుంటే శుభ్రమైన గాలి మాత్రమే లోపలికి వెళుతుంది. ఊపిరితిత్తులు కూడా చక్కగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయండి. అదే నోటితో తీసుకుంటే చాలా చాలా తేడా వచ్చేస్తుంది. తీసుకునే ఆక్సిజన్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. ముఖ కవళికలండి, నోటితో అదే పనిగా పీల్చడం వల్ల, గాలి తీసుకోవడం వల్ల దీర్ఘకాలంలో ఈ దవడలు, ఈ కండరాలు, ఈ ఎముకల తీరు కూడా మార్పు వచ్చేస్తుందని చెప్తున్నారు. నోటితో అదే పనిగా తీసుకోవడం వల్ల నోటిలో ఉండే చక్కటి సాల్వియా ఎండిపోయి నోటి దుర్వాసనకి కారణం అవుతుందని చెప్పి, అలాగే రకరకాల డిజార్డర్స్ అండి, మామూలు డిజార్డర్స్ కాదు, హైపర్ యాక్టివిటీ దగ్గర నుంచి కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం దాకా ఇవన్నిటికీ కూడా కారణమవుతోంది.